సాధారణంగా వర్షాకాలంలో వివిధ రకాల చర్మ వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. ఈ తరహా వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే కొన్ని రకాల పండ్లను ఆరగించడం వలన ఈ తరహా వ్యాధులకు దూరంగా ఉండవచ్చునని ఆరోగ్య నిపుణులు సలహాలిస్తున్నారు. అయితే ఆరోగ్య నిపుణులు చెబుతున్న ఆ ఫ్రూట్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Apple చర్మం సాగిపోకుండా చేయటంలో Apple అద్భుతంగా పనిచేస్తుంది. ఇక రెండవది పుచ్చకాయ, శరీరానికి కావలసినంత నీటిని పుష్కలంగా అందిస్తుంది. అరటిపండు చర్మం పొడిబారకుండా కాపాడుతుంది. Bluberries vitamin A, vitamin C, fibre పుష్కలంగా లభిస్తుంది. Pineapple చర్మ వ్యాధులను పూర్తిగా అరికడుతుంది. Strawberries చర్మంపై ముడతలు రాకుండా కాపాడుతుంది. దానిమ్మ చర్మానికి కావలసిన వ్యాధి నిరోధకతను అందిస్తుంది. బొప్పాయి చర్మ కణాలకు పునరుత్తేజం కలిగిస్తుంది. ఈ విధంగా మనం ఈ కాలంలో ఇలాంటి ఫ్రూట్స్ను తింటూ ఉండడం వలన చర్మ వ్యాధుల బారిన పడకుండా మన చర్మాన్ని సంరక్షించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.